కేసీఆర్ దీక్షా దివస్ సందర్భంగా karimnagar లోని శాతవాహన యూనివర్సిటీ వద్ద బీఆర్ఎస్ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో దీక్షా దివస్ వేడుకలు నిర్వహించారు. 15 ఏళ్ల క్రితం ఇదే రోజున తెలంగాణ కోసం కేసీఆర్ చావో రేవో అంటూ ఆమరణ దీక్షకు karimnagar నుంచి సిద్దిపేటకు బయలుదేరగా అల్గునూరు చౌరస్తాలో పోలీసులు అరెస్టు చేశారని, కేసీఆర్ అరెస్టులతో ఉవ్వెత్తున ఎగిసిపడిన తెలంగాణ ఉద్యమంతో రాష్ట్ర సాధన సాకారమైన నేపథ్యంలో నవంబర్ 29 చారిత్రాత్మకమైన దినంగా దీక్ష దివస్గా భావిస్తుంది. యూనివర్సిటీ ముందు విద్యార్థి విభాగం కన్వీనర్ పొన్నం అనిల్ గౌడ్ ఆధ్వర్యంలో కేసీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అనంతరం స్వీట్ల పంపిణీ చేశారు. కేసీఆర్ ఆమరణ దీక్షతోనే తెలంగాణ రాష్ట్ర సాకారమైందని, తెలంగాణ ప్రజలందరికీ ఈరోజు పండగ రోజేనని గ్రంథాలయ మాజీ చైర్మన్ అనిల్ కుమార్ ఈ సందర్భంగా చెప్పారు.
కేసీఆర్ చచ్చుడో తెలంగాణ వచ్చుడో అనే నిదానంతోటి ఇదే karimnagar వేదికగా ఉత్తర తెలంగాణ భవన్ అయినటువంటి karimnagar లో తెలంగాణ భవన్ నుండి ఆమరణ నిరాహార దీక్షకు వెళ్ళి అవసరమైతే చావు నోట్లో తలపెట్టి నేను చచ్చినా పర్లేదు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించాలి అనే ఒక గొప్ప ఉద్దేశంతో ఆ రోజు నవంబర్ 29, 2009 రోజు ఇదే karimnagar వేదికగా కేసీఆర్ గారు ఆమరణ నిరాహార దీక్షకు వెళ్ళడం జరిగింది. తదనంతరం జరిగిన విషయాలన్నీ కూడా మన యావత్తు రాష్ట్రానికి మొత్తం తెలిసిన విషయాలే. యావత్తు రాష్ట్రమే కాదు ప్రపంచమే ఏం జరుగుతుంది తెలంగాణలో, ఏం జరుగుతుంది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అని చూసిన వైనం ఆ రోజు. ఆ రోజు ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థి నాయకులు అందరం కూడా ఏం జరుగుతుంది karimnagar లో అని ఆ కేసీఆర్ గారు వెళ్ళేటప్పుడు పరిగెత్తిన వైనం మేమంతా కూడా. ఆనాడు తన చావును పక్కన పెట్టి చచ్చినా మంచిదే, తెలంగాణ రాష్ట్ర ప్రజలు, మా విద్యార్థులు, మా యువకులు ఉన్నత అభివృద్ధి ఫలాలను పొందాలన్న సదుద్దేశంతో ముందుకెళ్ళి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడమే కాకుండా ఉద్యమకారుడే పరిపాలనా దక్షుడై 10 ఏళ్ళు ప్రపంచంలోనే మేటి రాష్ట్రంగా, భారతదేశంలోనే కాదు ప్రపంచం మొత్తం తెలంగాణ వైపు చూసే విధంగా చేసిన కేసీఆర్ గారికి మరొకసారి వారి దీక్షా దివస్ నవంబర్ 29 దీక్షా దివస్ను గుర్తు చేసుకుంటూ వారికి మరొకసారి మా అందరి పక్షాన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మా విద్యార్థి లోకం మీ వెన్నంటే ఆనాడు ఉన్నది, ఇప్పుడు ఉంది, రాబోయే రోజుల్లో కూడా ఉంటుంది.